నమస్తే అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో చిన్నాన్ ప్యూర్ క్రేప్ శారీస్ చూపిస్తానండి. కొత్త డిజైన్తో సిల్వర్ జరీ అన్నమాట. ఎంత సాఫ్ట్గా ఉందంటే అసలు పట్టు శారీ లాగానే ఉందండి చూడటానికి. పట్టు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అట్లాగే ఉంది. వన్ సైడు ఇలా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, ఒక సైడు చిన్న బార్డర్ వచ్చింది. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సాఫ్ట్గా చాలా ఫాలింగ్ ఉందండి. Pure chinon crepe, pink colour, dark pink colour. Blouse కూడా ఇది పళ్ళు, సిల్వర్ సిల్వర్ జరీతో ఫుల్ ఉందండి. బ్లౌజ్ చూడండి, హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇలా హ్యాండ్స్కి వస్తుంది, ఈ పట్టీలాగా ఉన్నది. ఈ బ్లౌజ్ ఫుల్ బాడీ అంతా సెల్ఫ్ డిజైన్ ఉందండి. చిన్న చిన్న డాట్స్తోని చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా సెల్ఫ్ డిజైన్ ఉంది. దానివల్ల మీకు ఇంకా మంచి లుక్ వస్తుంది. తర్వాత మీరు ఈ ఫ్యాబ్రిక్కి అయితే <clears throat> mirror work కానీ లేకపోతే మిషన్ వర్క్ కానీ చేయించుకున్నా కూడా ఇంకా హైలైట్ అవుతుందండి. ఎందుకంటే ఇది శారీలోని సిల్వర్ కలర్ ఒక్కటే ఉంది కదా. చూడండి, ఒక్కసారి ట్రాన్స్పరెన్సీ చూపిస్తాను. శారీ అంతా ఇలా సిల్వర్ బుటాస్ వస్తాయి, చిన్న చిన్న బుటాస్ వస్తాయి <clears throat> leaves లాగా. ఇది బార్డర్. ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయలండి, five six seven zero. Free shipping ఉంటుందండి. ఈ దసరా ఆఫర్ ఉంది కదా మనకి ఎలాగో, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఈ శారీ చూడండి, దీనిలో వచ్చిన కలర్స్ అన్నీ, ఇది గ్రే కాదు, గ్రేనే కానీ గ్రే కాదు, ఇలాగే అన్ని కలర్స్ అన్నమాట. కనకాంబరం కలర్ కూడా అలాగే ఉంటుంది. పేస్టల్ పేస్టల్ షేడ్స్ ఎలా ఉంటాయో అలా వచ్చిందండి. ప్రతి శారీ మీద సిల్వర్తో ఉండడం వల్ల డిజైన్ జరీ వీవింగ్ చాలా అందంగా కనిపిస్తుంది. మీకు ఇంకా దగ్గర వాళ్ళైతే చక్కగా వచ్చి చూసి క్వాలిటీ చూసి కొనుక్కోవచ్చు. చూడండి బ్లౌజ్ ఇది సెల్ఫ్, అన్నిటికీ ఒకటే డిజైన్ అండి. నేను కలర్స్ చూపించేస్తాను గబగబా. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది. నేను ఇలా వేసుకోవట్లేదు, ఇలాగే చూపిస్తున్నాను చూడండి. ఇది పళ్ళు, గ్రాండ్ లుక్తో ఉందండి పళ్ళు కూడా. నాకైతే మాత్రం ఫ్యాబ్రిక్ ఎట్లా చెప్పాలో తెలియట్లేదు అనమాట, అంత సాఫ్ట్గా ఉంది. పట్టుకి ఆల్టర్నేషన్ ఆల్టర్నేట్ లాగా ఉందన్నమాట. అసలు ఎంత చక్కగా సాఫ్ట్గా ఫాలింగ్ ఉంది, లైట్గా మెరుస్తుంది.
ప్యూర్ కదండి, ప్యూర్ అనేటప్పటికీ ప్రతి ఫ్యాబ్రిక్, శారీ ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుంది. ఈ శారీ చూడండి, నేను చెప్పాను కదా కనకాంబరం కలర్ అంటే సేమ్ కనకాంబరం కలర్ లాగానే ఉండదు. మనకి ఇంగ్లీష్ కలర్స్ షేడ్స్ ఎలా ఉంటాయో అట్లా కనిపిస్తున్నాయి అన్నమాట. దీనిపైన అయితే ఇలా పింక్ పైన కానీ కనకాంబరం కలర్ పైన కానీ ఈ వైట్ సిల్వర్ జరీ అయితే చాలా అందంగా కనిపిస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ ఉందండి. బ్లౌజ్ కూడా చూడండి చాలా పెద్ద, వన్ మీటర్ కంటే ఇంకా ఎక్కువే ఉంది బ్లౌజ్. ఈ కలర్ చూడండి, పెసరపచ్చ కలర్ అండి, ఎంత అందంగా ఉందో. విపరీతంగా సాఫ్ట్నెస్ ఉందండి. మీకు చక్కగా ఫాలింగ్ కావాలి అనుకునే వాళ్ళకి మాత్రం తెగ నచ్చేస్తుంది, అలా ఉంది. ఇదిగోండి బ్లౌజు. మనం కాస్ట్ పెట్టుకునే కొద్దీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అనేది పెరుగుతూ ఉంటుందండి. ఇది ఏ ఫ్యాబ్రిక్ అయినా అంతే, చిన్నానైనా పట్టు అయినా కోటా అయినా కాటన్ అయినా మనం కొంచెం ఒక హండ్రెడ్ హండ్రెడ్ ఎక్స్ట్రా పెట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ అనేది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. డార్క్ నేవీ బ్లూ కలర్ అండి ఇది. కొంచెం మీకు వైలెట్ మిక్స్ కూడా కనిపిస్తుంది ఇందులోని. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. మెహందీ గ్రీన్లోనే బ్రౌన్ కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా ఉందండి కలరు. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో, ఈ శారీ ఫ్యాబ్రిక్లో వచ్చిన కలర్స్ అన్నీ ఇలాగే ఉన్నాయండి. కరెక్ట్గా ఈ కలర్ అని చెప్పలేనట్టు ఉన్నాయన్నమాట. చూడండి, ఇది బ్లౌజు, పళ్ళు. ఇంకొక కలర్ అండి, అందరికీ నచ్చే షేడ్ ఇది. డ్రెస్ మెటీరియల్స్ అయినా కాటన్ శారీస్ అయినా ఏ శారీస్ అయినా కూడా ఈ కలర్ కాంబినేషన్ ఈ కలర్ కాంబినేషన్ చేసినా ఈ కలర్తో ఏ శారీ చేసినా కూడా అలా వెళ్ళిపోతూ ఉంటుందండి, అలా తీసేసుకుంటూ ఉంటారనమాట. అంత బాగుంటుంది. ఇదేంటంటే టూ త్రీ కలర్స్ మిక్స్ చేస్తే కానీ ఈ షేడ్ రాదండి. ఇంగ్లీష్ కలర్స్ అంటాం కదా, అలా ఉన్నాయన్నమాట. పీచ్ మీద సిల్వరు అస్సలు మీకు చెప్పనే అక్కర్లేదండి, అంత అందంగా ఉంటుంది. పీచ్ పైన, డార్క్ పీచ్ పైన సిల్వర్ కలర్తో ఈ జరీ చూడండి, జరీ వీవింగ్ అనమాట. ఇదేమో సెల్ఫ్ బుటా ఉంది. అసలు చూడగానే ఎవరికైనా నచ్చేటట్టుగా ఉన్నాయి ఉందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. మనం కాటన్ శారీస్తో పాటుగా ఈ శారీస్ కూడా నేను మీకు నేను చూపిస్తాను అని చెప్పి ఒక షార్ట్ కూడా తీసి పెట్టాను కదండి. ఇలాగే మన కాటన్ శారీస్తో పాటు ఏదో ఒక వెరైటీ వెరైటీ ఫ్యాబ్రిక్స్తోని మీకు ఇలాగే షా షార్ట్స్ కానీ వీడియోస్ కానీ చూపిస్తూ ఉంటాను. ఇవి ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. డార్క్ వైలెట్ కలర్ షేడ్ అండి ఇది. చూడండి, డార్క్ వైలెట్ కలర్ కాబట్టి ఈ సిల్వర్ కూడా ఎంత అందంగా కనిపిస్తుందో.
బ్లౌజ్ ట్రాన్స్పరెన్సీ చూపిస్తానండి. ఇదిగోండి ట్రాన్స్పరెన్సీ చూడండి, మంచి ఫాలింగ్ ఉంది, షైనింగ్ ఉంది. ప్యూర్ చినాన్ క్రేప్ అండి ఇది. ఐదు వేల ఆరు వందల డెబ్బైకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మీకు ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ అలా పడుతుందండి. మళ్ళీ నేను ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. డార్క్ ఆనియన్ పింక్, ఆనియన్ పింక్కి సిల్వర్ జరీ అనమాట. ఒక సైడ్ వచ్చేటప్పటికి ఇలా పెద్దగా వస్తుంది, ఇంకొక సైడ్ ఇలా చిన్నగా వస్తుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ మస్టర్డ్ ఎల్లో కలర్ మీద ఈ సిల్వర్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. ప్రతి శారీకి సేమ్ డైలాగ్ అండి, అన్ని శారీస్కి అనమాట. ఈ సిల్వర్ అనేది చక్కగా సూట్ అయింది. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్కి చాలా అందంగా ఉంది. ఏ కలర్కి ఆ కలరే చాలా అందంగా కనిపిస్తున్నాయండి. షిఫాన్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అంత ఫాలింగ్ ఉందన్నమాట. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ షేడ్లో ఈ శారీ చూడండి, అన్నిటికంటే హైలైట్ కలర్లా ఉందండి. అసలు గ్రీన్ అంటే అది ఆకుపచ్చ కాదు, ఇటు రేడియం గ్రీన్ కాదు, పిస్తా గ్రీన్ కాదు. ఎంత అందంగా ఉందో ఈ గ్రీను. ఈ పేస్టల్ షేడ్స్ అనేటప్పటికే ప్రతి దానిలోని ప్రతి కలరు మనకి ఇలాగే అందంగా కనిపిస్తూ ఉంటుంది కదా. అసలు చూడగానే అసలు చాలా అందంగా అనిపిస్తుంది. శారీకి అయితే ఇలా జరీ రావడం వల్ల అన్ని శారీస్ మనకి ఒకటే ప్యాటర్న్లో వచ్చాయి, ఒకటే డిజైను, జరీ అనమాట, సిల్వర్ జరీ. చినాన్ క్రేప్ అండి, ప్యూర్ చినాన్ క్రేపు. చూసారా ఎంత బాగుందో కలరు. సిల్వర్ రావడం, సిల్వర్ ఈ ఈ ఫ్లవర్కి అయితే మటుకు ఒక్క ఆకు మీద ఇలా ఫ్లవర్ డిజైన్ లాగా లీవ్స్ ఉన్నాయండి. ఒక్క లీఫ్ అయితే మటుకు సిల్వరు గోల్డ్ కలిపి ఉంది. ఫాలింగ్ ఎక్కువ ఉందండి, ఎందుకంటే క్రేప్ మిక్స్ ఉంది కదా దీనిలోని, చినాన్లోని. చాలా చాలా అందంగా ఉన్నాయండి కలర్స్ అయితే మటుకు. మన కాటన్ శారీస్ లాగానే ఇవి కూడా మీరందరూ చక్కగా తీసుకుంటున్నందుకు చాలా చాలా thanks అండి. మనకి క్వాలిటీని బట్టి రేట్స్ ఎక్కువ తక్కువ అలా ఉంటాయండి. ఇది ప్యూర్ కాబట్టి ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, five five six seven zero, ten percent discount ఉంటుంది. దానివల్ల మీకు ఏంటంటే కొంచెం ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లాగా లెస్ అయిపోతుంటుంది. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన వచ్చే నెంబర్కి ఆర్డర్ చేయండి. ఇవన్నీ మనకి సింగిల్ సింగిల్ ఉంటాయండి, అందుకని ఎవరికైనా కావాలి అంటే గబగబా ఆర్డర్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.